ముఖ్యమంత్రిని టచ్ చేసినటువంటి పోలీస్ అధికారి గుండె ఏమి గుండెరా నాయనా అనేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఎవరు ఆ ముఖ్యమంత్రి, ఎవరు ఆ పోలీస్ అధికారి, ఏంటి మ్యాటరు అనేసి ఒకసారి విషయంలోకి వెళ్ళే ముందు, టచ్ చేయడం అంటే సీఎంను ముట్టుకొని మురిసిపోవడం కాదు, క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో బహిరంగంగా నాకు క్షమాపణ చెప్పాలి. అంతటితో ఆగాడా అంటే ఆ పోలీస్ అధికారి లేదండోయ్. 1.45 కోట్ల పరిహారం చెల్లించాలి. ఇది ఒక వ్యక్తి డిమాండ్ కాదు. ముఖ్యమంత్రి అంతటి వాడిని ఇలాంటి డిమాండ్ ఎవరు చేస్తారు? సహజంగా అయితే ఏ బలమైన రాజకీయ నాయకుడో చేస్తాడు. మామూలుగా అయితే ఎవరైనా సరే అలానే ఆలోచిస్తారు. క్షమాపణ చెప్పాలనడం, ముక్కుకు నేలకు రాయాలనడం, సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేయడం రాజకీయ నాయకుల మధ్యనే జరుగుతూ ఉంటుంది ఎక్కువగా. కానీ చంద్రబాబు నాయుడు గారు తనకు అసెంబ్లీలో క్షమాపణ చెప్పాలని, పరిహారం చెల్లించాలనేసి డిమాండ్ చేసింది ఒక పొలిటీషియన్ కాదు, ఒక బిజినెస్ మ్యాను కాదు, ఓ పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్. ఒక పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అంటే ఒక సిఐ అధికారి. ప్రస్తుతం ఆ పోలీస్ అధికారి వీఆర్లో ఉన్నాడు అనుకోండి, ఆ విషయం పక్కన పెడితే, సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు ఎవరు కూడా ఏ డిపార్ట్మెంట్ అయినా సరే రాజకీయ నాయకులతో ఎక్కువగా వాగ్వాదం పెట్టుకోరు, వ్యవహారాలు నడిపించరు. ఎంతనే సరే డీసెంట్గా లోపల లోపల నడిపించుకుంటూ ఉంటారు తప్ప బహిరంగంగా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కానీ ఇలాంటివి చేయడం చాలా తక్కువ, అరుదు, చాలా అరుదు. చోటమోటా పదవుల్లో ఉన్న వాళ్ళతోనే ఈ సిఐ అధికారులు, ఎస్పీ అధికారులు తలపడరు. పదవుల్లో ఉన్న నాయకులతో పెట్టుకుంటే లేనిపోని ఇబ్బందులు వస్తాయని చెప్పేసి వాళ్ళు కూడా భయపడతారు. వారితో ఫైట్ చేసే శక్తి వీళ్ళకి ఉండదు. ఎందుకంటే వాళ్ళది ప్రభుత్వం. ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటే వీళ్ళు అసలు నిల్లు. ఎన్నికల సమయంలో మాత్రమే ప్రజలైనా అధికారులైనా ఏ నేతనైనా ప్రశ్నించే పరిస్థితి ఉంటుంది. ఎన్నికలు పూర్తయ్యాక ఎమ్మెల్యేలను ప్రశ్నించినా, అడ్డు తగిలినా అడ్డంగా కేసులు ఇరుక్కుంటామని చెప్పేసి చాలామంది అధికారులు, అది ఏ డిపార్ట్మెంట్ అయినా సరే, వెనకడుగు వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఏకంగా ముఖ్యమంత్రిని టచ్ చేసినట్టే ఆ పోలీస్ అధికారి గుండె ఏమి గుండెరా బాబు అనేసి అందరూ కూడా డిస్కస్ చేస్తున్నారు. పులివెందుల సీఐగా పనిచేసినటువంటి శంకరయ్య ఆయనే చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేయడం జరిగింది. ఇప్పుడు అదే ఒక సంచలనంగా మారిపోయింది. ఆ సిఐ చంద్రబాబు నాయుడు తనకు క్షమాపణ చెప్పాలని ఎందుకు డిమాండ్ చేశాడంటే, చంద్రబాబు నాయుడు గారు తన పరువుకు భంగం కలిగించారని చెప్పేసి మాట్లాడుతున్నాడు సిఐ గారు.
పరువుకు భంగం కలిగింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీసులు కూడా పంపాడు. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు శంకరయ్య పులివెందుల సీఐగా ఉన్నాడు. వివేకా గారి హత్య కేసులో తన వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించేలా దురుద్దేశపూరితంగా చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు తప్పుడు ప్రకటనలు చేశాడు, అసెంబ్లీలో కూడా తప్పుడు ప్రకటనలు చేశాడు అని చెప్పేసి ఆరోపిస్తూ ఈ నెల 18వ తేదీన చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు పంపాడు. ఆ నోటీసుల విషయం మొన్న బయటపడింది. ఎప్పుడో 2019 మార్చిలో వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు పులివెందుల సీఐగా ఉన్నటువంటి శంకరయ్య సమక్షంలోనే నిందితులు ఆధారాలు ధ్వంసం చేశారు, రక్తపు మరకలు కడిగేశారు అనేసి చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో ఆరోపణలు చేశారు. విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించాడని చెప్పేసి 2019లోనే శంకరయ్యను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. అంటే ఆనాడు కూటమి ప్రభుత్వమే సస్పెండ్ చేసింది.